హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అలాంటి కళ్ళు కానీ కలిగిన వారు ఎలా ఉంటారట. మరి అటువంటి కళ్ళు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. మానవ శరీరంలో నయనం ప్రధానం. మనుషుల మధ్య ప్రేమానుబంధాలు కళ్ళతో మొదలై హృదయాన్ని చేరుకుంటాయని అంటుంటారు. మనిషికి ప్రపంచాన్ని చూపే ఈ కళ్ళు ఎంతో ముఖ్యమైనవి. ఇంతటి విలువైన కళ్ళ రంగును బట్టి మనిషి వ్యక్తిత్వాన్ని, వారి మనసులో మెదిలే భావాలను ఇట్టే తెలుసుకోవచ్చని సైకాలజిస్టులు అంటున్నారు. కళ్ళ రంగులను బట్టి వారి వారి మనస్తత్వాలు ఎలా ఉంటాయో చెబుతున్నారు. సాధారణంగా ఎక్కువ మంది కళ్ళు నల్ల రంగులో ఉంటాయి. నల్ల రంగు కళ్ళు రహస్యాన్ని సూచిస్తాయట. వారి వద్ద ఏదో విషయం ఉందని భావించవచ్చు. వీరు అత్యధికులను నమ్ముతారు. ఒకరి రహస్యాలు మరొకరితో పంచుకోరు. ఎక్కువగా కష్టపడే లక్షణాన్ని కలిగి ఉంటారు. తమ ప్రతిభను ఇతరులకు ఎలా చూపించాలో వీరికి బాగా తెలుసు. ఇక బూడిద రంగు కళ్ళు గలవారిలో హోందాతనం మూర్తి భవించి ఉంటుంది. ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. చేయాలనుకున్న దాన్ని చేసుకుంటూ వెళ్ళిపోయే రకం. ప్రేమ, రొమాన్స్ తదితరులకు ఎక్కువ విలువనిస్తారు. మానసికంగా బలంగా ఉంటూ పరిస్థితులను విశ్లేషించి కష్టకాలం నుంచి నెట్టుకు వచ్చేస్తారు. ఇక గోధుమ రంగు కళ్ళు ఆకర్షణీయంగా ఉంటారు. ఆత్మవిశ్వాసాన్ని, క్రియేటివిటీని ఎక్కువగా చూపుతారు. ఇతరులకు కొంచెం కఠినమైన వ్యక్తిత్వం కలవారిగా కనిపిస్తారు. అదేవిధంగా లేత గోధుమ రంగులో కళ్ళు ఉన్నవారు వారి పరిస్థితులకు తగ్గట్టుగా ప్రవర్తిస్తుంటారు. ఇతరులకు వినోదాన్ని కలిగించాలని భావిస్తారు. సాహసాలు చేయడం వీరికి ఇష్టం. వీరు ఎదుటివారిని వెంటనే ఆకర్షించినప్పటికీ ఆ బంధాన్ని దీర్ఘకాలం కొనసాగించడంలో విఫలమవుతారు. ఇక నీలి రంగు కళ్ళు గలవారు శాంత స్వభావాలుగా ఉంటారు. చాలా స్మార్ట్గా ఉంటూ ఇతరులను ఆకర్షిస్తారు. వారితో దీర్ఘకాల బంధాన్ని కొనసాగిస్తారు. నిజాయితీతో ఉంటూ ఇతరులను ఆనందంగా ఉంచేందుకు కృషి చేస్తారు. చుట్టూ జరుగుతున్న విషయాలను నిశితంగా గమనిస్తూ ఉంటారు. ఇక పచ్చ రంగు గల వారి విషయానికి వస్తే వారు మరింత తెలివితేటలు కలిగి ఉంటారు. జీవితాంతం కొత్త విషయాల పట్ల ఆసక్తిని చూపుతారు. అయితే వీరు ఇతరులను చూసి అసూయపడుతూ ఉంటారు. అయితే చేసేది ఏ పనైనా సరే ఆనందంగా చేస్తారు. సో ఫ్రెండ్స్, మరి మీ కళ్ళు ఎలా ఉన్నాయో ఒకసారి పరిశీలన చేసుకోండి. మీ కళ్ళను బట్టి మీరు ఎలా ఉంటారు అనేది మనస్తత్వ శాస్త్రవేత్తలు చెప్తున్నారు. So thank you for watching.